ఇప్పుడు మా దగ్గర 50 లీటర్లు ఎంత పెట్టుకో సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కోనాపూర్ చిన్నతాండాలో కృషి విజ్ఞాన కేంద్రం మరియు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జీవన ఎరువులపై రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా భూమిలో రసాయన ఎరువులు విపరీతంగా వాడడం వల్ల మనకు సేంద్రియ కర్బన పదార్థం చాలా తక్కువ అయిపోతుంది. సేంద్రియ కర్బన పదార్థం తగ్గడం వల్ల వానపాములు, అదేవిధంగా పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు కూడా నశించిపోతున్నాయి. అదేవిధంగా రసాయన ఎరువుల్ని విపరీతంగా వాడడం వల్ల నేల చౌడుబారుతూ రైతుల యొక్క పంట దిగుబడి తగ్గుతుంది. అదేవిధంగా రైతులకు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. వీటన్నిటిని ఉద్దేశం పెట్టుకొని వ్యవసాయ శాఖ మరియు కృషి విజ్ఞాన కేంద్రం జీవన ఎరువుల వాడకం గురించి మనకు అవగాహన కల్పించడానికి ఈరోజు మనం కోనాపూర్ రావడం జరిగింది. ఈ జీవన ఎరువులు చాలా వాడడం చాలా సులువు. ఈ వాడడం ద్వారా 25 నుంచి 35% వరకు రసాయన ఎరువులపై పెట్టేటువంటి ఖర్చులు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ జీవన ఎరువులు వాడడం వల్ల భూమిలో సేంద్రియ కర్బన పదార్థం పెరగడంతో పాటుగా పంటల దిగుబడి మంచి పెరిగే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు జీవన ఎరువులు తెచ్చుకోవాలనుకుంటే దూర ప్రాంతాల్లోకి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండేది. కానీ రైతుల సౌలభ్యం కోసం మనకు కృషి విజ్ఞాన కేంద్రం తునికిలో ఏకలవ్య ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మనకు కృషి విజ్ఞాన కేంద్రం తునికిలో మనకు జీవన నియంత్రణ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాబ్లో మనకు రైతులకు కావాల్సినటువంటి నత్రజని స్థిరీకరించేటువంటి బ్యాక్టీరియా, అదేవిధంగా ఫాస్ఫోసొల్యూబుల్ బ్యాక్టీరియా అంటే భాస్వరంను కరిగించే బ్యాక్టీరియా, జింకును కరిగించే బ్యాక్టీరియా, పొటాష్ను కరిగించే బ్యాక్టీరియా, అదేవిధంగా వీటి మూడు నత్రజని, భాస్వరం, పొటాష్ను కరిగించేటువంటి బ్యాక్టీరియాల మిశ్రమాన్ని మంచి క్వాలిటీతోని రైతుకు అందుబాటు ధరలో తయారు చేస్తున్నారు. కాబట్టి మరిన్ని వివరాలకు మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ కార్యాలయాన్ని కానీ లేదంటే కృషి విజ్ఞాన కేంద్రాన్ని సంప్రదించినట్టయితే రైతులందరూ కూడా దీన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. దీన్ని విత్తన శుద్ధి అప్పుడు కానీ లేకపోతే నారుమడి దశలో కానీ, అదేవిధంగా నారు వేసేటప్పుడు నారు పీకి వేసి వేర్లను ముంచే పద్ధతిలో కానీ, ఒకవేళ నారు వేసినప్పటికీ పశువుల పేడలో కలిపి కూడా చల్లుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవన ఎరువులు తప్పనిసరిగా సమగ్ర పోషక యాజమాన్యంలో ఈ జీవన ఎరువులు అనేటివి చాలా ఇంపార్టెంట్. కాబట్టి రైతులు ఈ జీవన ఎరువులను ఎక్కువగా వాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో మన కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు రవి, శ్రీనివాస్, శ్రీకాంత్, ఉదయ్ పాల్గొన్నారు. అదేవిధంగా కోనాపూర్ చిన్నతాండాకు సంబంధించిన రైతులందరూ కూడా పాల్గొనడం జరిగింది.